అన్న నమస్తే అన్న. ఏంటి నిన్న అంబటి రాంబాబు, జోగి రమేష్ అసలు ఎలా చూడొచ్చు వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ, అంబటి రాంబాబుని తీసుకెళ్ళి 14 రోజులు పోలీస్ కస్టడీ తీసుకెళ్ళి జైల్లో పెట్టడం కన్నా 14 రోజులు రిమాండ్ కావటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నిజంగా మనం గత 5 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా చలామణి అవుతున్న కొంతమంది, ఈ ప్రత్యేకించి ఈ అంబటి రాంబాబు, పేర్ని నాని, గుడివాడ నాని, వంశీ, ఇలా కొంతమంది అక్కడ చెలరేగిపోయి ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ చాలా రకాలుగా చేశారు. అది ఇంకా వీళ్ళకి వాసన పోలా. ఇప్పటికి ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ ఆ నోటి దూల వల్లే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని భరించడం చాలా కష్టంగా ఉందిరా బాబు, మీ బూతులు ఏంటి, మీరు ఆడవాళ్ళ సైతం ఇంట్లో వాళ్ళ సైతం ఏంటి బూతులు ఏంటి, లోకం ఏంటి, గోలేంటి, వీళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వం ఒక అవకాశం ఇస్తే ఇట్లా మాట్లాడతారు, ఇట్లా చేస్తారని విసికి వేదారిపోయి ప్రజలందరూ కూడా మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేశారు. అయినా మీ బుద్ధులు మారలా, మీ ప్రవర్తనలో మార్పు లేదు, కనీసం పశ్చాత్తాపం లేదు. ఇంకా సిగ్గు లేకుండా చేసిన తప్పులన్నీ ఇప్పుడు సిట్ విచారణ రూపంలో, రకరకాల విచారణ రూపంలో తేలి మీరు తప్పు అని చెప్తుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఆడేదో పేరు నన్ను వాగాడని చెప్పేసి, జోగి రమేష్ వాగాడని చెప్పేసి, నేను ఎక్కడ పడిపోతానని చెప్పేసి వీడు రోడ్డు మీదకి వచ్చి అచ్చొస్తున్న ఆంబోతులాగా మా ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అసభ్య పదజాలంతో, లకారంతో మాట్లాడిన మాట భాష ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్ర ప్రజలమంతా కూడా చూసాం. ఈరోజు ఒకటే చెప్తున్నాను నేను, ఇప్పుడు దాకా మా నాయకులు నిజంగా చంద్రబాబు గారికి చాలా సహనం, ఎందుకంటే ఆయనకి పిచ్చివాడు వాకుండా ఆయనకి కావాల్సింది ఈరోజు రాష్ట్రం పరిస్థితి దారుణంగా ఉంది, దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎట్లా పునర్నిర్మాణం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అంతా నాశనం చేసి వదిలిపెట్టారు రాష్ట్రం లాస్ట్ 5 సంవత్సరాల్లో. ఆయన దానికోసం పరితపిస్తూ లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు గారు కానీ ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఎక్కడ ఏ పరిశ్రమ తీసుకురావాలి, ఎక్కడ ఏ కంపెనీ పెట్టాలి, ఎక్కడ ఎప్పుడు పోలవరం పూర్తి చేయాలి, ప్రాజెక్టు పూర్తి చేయాలి, అమరావతి కట్టాలి, ఈ పనిలో ఉంటే వీళ్ళకి పని పాట లేకుండా ఏదో ఒకటి డైవర్ట్ రాజకీయాల కోసం వెనకబడిపోతున్న ఉద్దేశంతో బూతులు మాట్లాడే విధానం చాలా దారుణం. మా నాయకులు ఊరుకున్నా సరే ఈరోజు కార్యకర్తలు ఎవరు కూడా ఓర్పుగా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంతకాలం భరించాం, అందరూ కూడా వాళ్ళకు ఓర్పు భరించే ఓర్పు సత్తా ఉందేమో కానీ కార్యకర్తలకు ఎవరు లేదు. డెఫినెట్గా ఎవరైతే ఈ బూతులు మాట్లాడి అసభ్య పదజాలంతో రోడ్డు మీద ఎక్కే వైసీపీ నాయకులకి తగిన శాస్తి తప్పకుండా చెప్పడానికి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. దాని నిదర్శనమే మొన్న గుంటూరులో కానీ నిన్న అక్కడ విజయవాడలో, ఇబ్రహీంపట్నంలో జరిగింది. ఎవరైనా సరే కార్యకర్త మీ సమస్య ఉంటే తప్పకుండా మాట్లాడండి, మీ తప్పు కాదని చెప్పుకోండి, అంతేగాని వ్యక్తిగత దోషంలోకి వెళ్ళి
కానీ అన్న వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు ఈ రోజున ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటే ఇలా చంద్రబాబు కానీ లోకేష్ కానీ రెడ్ బుక్ రాజ్యాంగం, అసలు మా ప్రభుత్వం మీద అన్యాయంగా కేసులు పెడుతుంది వాళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటే అన్యాయంగానే కేసులు పెడుతున్నారు వాళ్ళ మీద?
<laughs> అసలు రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా మా లోకేష్ బాబు రెడ్ బుక్ దాచి ఎక్కడ దాచో అర్థం కావట్లేదు. అది ఓపెన్ చేస్తే వీళ్ళ జీవిత చట్టాలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఎందుకంటే పాదయాత్రలో సుదీర్ఘంగా ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగిన నాయకుడు, ఏ కాన్స్టిట్యున్సీలో ఏ వైసీపీ నాయకుడు ఎంత దోచుకున్నాడో బుక్ లెక్కలతో సహా ఉంది. అది కాదు, అది ఓపెన్ చేయాలా. ఇలా పాపాలకు పర్యవసానం జోగి రమేష్ కల్తీ మద్యం దాంట్లోకి వెళ్ళాడు, జైల్లోకి వెళ్ళాడు. అట్లాగే ఒక్కొక్కరి మీద పేరు నాని దొంగ బియ్యం దాంట్లో కేసులో ఉన్నాయి. ఇట్లా ఎవరైతే వాళ్ళు తప్పులు చేశారో దానికి కేసులు పెడతారు తప్పితే మిమ్మల్ని కక్ష సాధింపు చర్యలు అయితే డెఫినెట్గా లేవు. ఎందుకంటే ఆ రోజు ఒక టీవీ డిబేట్లో మా పట్టాభి గారు బోసెడికే అన్నాడు. దానికి ఎంత రాద్ధాంతం చేశారండి వీళ్ళు. ఆయన ఇంటి మీద పడి రాద్ధాన్ని కొట్టి ఆయన కేసు పెట్టి తీసుకెళ్ళి కొట్టి నాన్న రచ్చ చేసి ఎందుకు చేశారు? మరి మిమ్మల్ని లకారంతో తిట్టే వాళ్ళని మిమ్మల్ని ఏం చేయాలి? అంతకుముందు గతంలో చూసుకోండి ఎన్నెన్ని కేసులు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి ఏ పని లేని, ఏ సంబంధం లేని కేసు పెట్టి ఇప్పుడు ఈరోజు ఛార్జ్షీట్ క్లీన్ సిఐడి వచ్చింది, ఇప్పుడు కోర్టులు ఇచ్చినాయి. ఈరోజు మీరు తలక పెట్టుకుంటారు. అన్యాయం చేసింది మీరు, తప్పుడు కేసులు పెట్టింది మీరు, కక్ష సాధింపు చేసింది మీరు. ఈరోజు మమ్మల్ని కక్ష సాధింపు అది ఎవ్వరు కూడా ఏదో చూస్తున్నారు జనం. మనం ఎట్లా పడితే అట్లా చేస్తే పబ్లిక్ చూస్తారు కదా. దాన్ని ఈరోజు మీరు చేసే చర్యలను చెప్పండి, పబ్లిక్ ఒపీనియన్ అడగండి.
అంటే గతంలో అన్న ఏదైతే వైసీపీ నాయకుల మీద టీడీపీ కార్యకర్తలు, అదే టీడీపీ వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు ధర్నా చేయడం కానీ, అదే ఇంటి మీద ధ్వంసం చేయడం, ఆ టైంలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారు, మా కార్యకర్తలు కోపం రాదా లేదా ఇచ్చేదో పౌరుషం లేదనుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడారు.
అవును,
మరి ఇదే తరుణంలో ఇప్పుడు కూడా కార్యకర్తలు చేశారనుకోవచ్చా, లేక వీళ్ళ వెనకాల చంద్రబాబు ఏదైనా చేస్తారనుకోవచ్చా?
అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు అంటే పసుపు సైనికులు ఎట్లా ఉంటారో తెలుసా? ఈరోజు మాకు ఎన్టీ రామారావు గారి భిక్ష పెట్టిన పార్టీ, ఆ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త ఒక సైనికుడమే. ఈరోజు నిజంగా చంద్రబాబు గారికి అటువంటి పనులు నచ్చవు, మా నాయకులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు తప్పు అంటారు. కానీ నిజంగా వాళ్ళు సైకిల్ చేస్తే వీళ్ళు ఇంటి అది చాలా సింపుల్, అది పెద్ద గొప్ప అది ఏమన్నా నిజంగా కార్యకర్తలకి కోపం వచ్చి వాళ్ళు ఇండివిజువల్గా క్షమాపణ చెప్పడం కోసం వెళ్ళిన దాంట్లో భాగం తప్పితే దీన్ని వాళ్ళు ఏదో చేసే పరిస్థితి లేదు. అసలు అయినా అటువంటి పనులు మా నాయకులు ప్రోత్సహించరు కూడా. అది
అంటే ఎందుకని ఇటు పక్కన వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు, అసలు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతా ఉన్నాడు, పోలీసు వ్యవస్థ కూడా మొన్న జరిగిన తతంగంలో మొత్తం పోలీసు మొత్తం బ్యాక్గ్రౌండ్ నుండి మొత్తం వాళ్ళే నడిపించారు, కార్యకర్తలకు కూడా వాళ్ళే రాడ్లు కర్రలు మొత్తం అందించారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అన్న అంటారు అది?
అసలు ఇదే పోలీస్ వ్యవస్థ కదా గతంలో ఉంది. నిజంగా పోలీసు వ్యవస్థ దిగజారిపోయిందంటే గత 5 సంవత్సరాల్లో నిజంగా పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఎంత రాక్షస ఆనందం పొందారో వాళ్ళు తెలుసు. ఈవెన్ మన స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి కొట్టిన సందర్భం పోలీసులను అడ్డం పెట్టుకుని చేసింది మీరు, మీది ఆ చరిత్ర.
నిజంగా ఈరోజు చంద్రబాబు గారు ఇప్పుడు లా అండ్ ఆర్డర్, పవన్ కళ్యాణ్ గారు కానీ లా అండ్ ఆర్డర్ ప్రకారం వెళ్ళమంటున్నారు తప్పితే పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని చేయాల్సిన కర్మ టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం లేదు.
అంటే ఒక పక్కన ఏదైతే సిట్ విచారణలో తిరుమల తిరుపతి దేవస్థానం అసలు కల్తీ జరిగిందని చెప్పి విచారణ వచ్చింది, అది డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఏమన్నా పన్నాగం పన్నుతున్నారా లేకేంటన్నా?
దాంట్లో తప్పకుండా, ఎందుకంటే ఈరోజు జనాలందరూ తెలిసిపోయింది. గతం దాకా బుకాయించారు, సీట్ విచారణ క్లియర్గా అసలు నెయ్యే లేదు దాంట్లో. ఇప్పుడు మొన్నటిదాకా అయ్యి కలిసింది అనుకున్నాం, అసలు నెయ్యే లేని సంస్థలకు కాంట్రాక్ట్ ఇచ్చి సుమారు ఎన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తారని వీళ్ళ పాపం నిజంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నవాడు ఎవడు బాగుపడిన చరిత్ర లేదు. ఈ జగన్కి ఈ 11 సీట్లు రావడం కూడా వెంకటేశ్వర స్వామి కారణం. ఎందుకంటే దేవుడితో నువ్వు ఈ పంచభూతాలు చాలా జగన్ దోచుకోవడానికి, గను దోచుకున్నాడు, మైన్స్ దోచుకున్నాడు, ఇసుక దోచుకున్నాడు, లిక్కరు తీసుకుని అమాయకులను కొన్ని వేల మంది ప్రాణ పోగొట్టడానికి కారణమయ్యాడు. అన్ని దోచుకుని ఆఖరికి దేవుడు లడ్డు విషయంలో కల్తీ చేసి దోచుకుంటే సిద్ధపడ్డ వీళ్ళు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా కేవలం ఈరోజు ప్రజలందరికీ కూడా తెలిసిపోతుంది వాళ్ళు చేసిన తప్పులు, దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఏదో ఒకటి మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేయడం కోసం చేసే పనులు మీరు, అంతేగాని చెప్పేసి అటువంటి పనులు ఈరోజు విచారణలు అన్నీ వస్తాయి బయటికి ఒకటొకటి.
అంటే పక్కన వాళ్ళు మాట్లాడే వాదనలు ఏంటంటే అన్న, గతంలో మేము జగన్మోహన్ రెడ్డి హయాంలో 55 కోట్లు పెట్టి గోవాలను తీసుకొచ్చాము, గేవాలు తీసుకొచ్చామని చెప్పి మాట్లాడారు. అలాంటి వాళ్ళు మేము ఎలా తప్పు చేస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అక్కడ డెవలప్మెంట్ జరిగిందా?
అసలు ఇది సామెత మీకు తెలియదు కాదు, దొంగే దొంగ అన్నట్టు చందనంగా తప్పులు చేసేది వాళ్ళు, ఎదుటి వారి మీద తప్పులు రుద్దేది వాళ్ళు, దొంగతనాలు చేసేది వాళ్ళు, ఎదుటి వాళ్ళ మీద రుద్దేది వాళ్ళు, దోచుకునేది వాళ్ళు, ఎదుటి వాళ్ళు అనేది వాళ్ళు. ఏం డెవలప్ చేశారు? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా అపవిత్రం చేసిన సంఘటన ఏది ఉందంటే ఇన్ని సంవత్సరాలుగా లాస్ట్ 5 సంవత్సరాల్లోనే నిజంగా డెవలప్మెంట్ ఒకటే గుర్తుపెట్టుకొని మీరు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే అది ఎన్టీ రామారావు గారి దగ్గర చూసుకుంటే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే అభివృద్ధి జరిగింది. మిగతా చాలామంది నాయకులు పాలించారు కానీ వైసీపీలో ఏదైనా విధ్వంసం జరిగిన విధ్వంసం కానీ జరిగిన నష్టం కానీ ఇంకెవరు చేయలే ఈ రాష్ట్రానికి, దాంట్లో సమస్య లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు 2027లో పాదయాత్ర చేస్తా అంటున్నారు, ఇంకో సంవత్సరంన్నర కాలంలో ప్రజల్లో ఉంటా అంటున్నారు. మరి ఏంటన్నా జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఆదరిస్తారా ప్రజలు?
అదేదో సామెత ఉంది, పాదయాత్ర ఒకసారి పాదయాత్ర చేసి నిజంగా జనం అందరూ కూడా ఒక అవకాశం అని చెప్పేసి ఎవరికి రానంత భారీ మెజార్టీ ఇస్తే ఏం చేసావు? ఇంట్లో ఉంచి కదిలావా? పరదాలు బయటకు రావాలంటే పరదాల మాటను వచ్చి శంకుస్థాపనలు జనాల్లోకి వచ్చే పరిస్థితి నీది. మళ్ళీ పాదయాత్ర ఏ మొహంతో చూస్తావు? ఏ మొహంతో చేస్తావు మీరు? మీరు పాదయాత్ర కాదు కదా, పొర్లు దండాల యాత్ర చేసినా సరే మిమ్మల్ని జనం నమ్మే పరిస్థితి అయితే లేదు. మీరు రాసి పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాబోయే రోజుల్లో మీ కుటిల ప్రయత్నాలు ఎన్ని చేసినా సరే కూటమి ప్రభుత్వం అనేది మళ్ళీ వచ్చేది కూడా కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే జనం ఈరోజు అభివృద్ధి కోరుకుంటున్నారు, అవకాశాలు కోరుకుంటున్నారు, ఉద్యోగాలు కోరుకుంటున్నారు. దాన్ని ఎవరు కూడా మీలాంటి తగాదాలు పెట్టే ఎన్ని సమాజంలో ఎన్ని తగాదాలు పెట్టినా గొడవలు పెట్టినా మీలాంటి వాళ్ళ మాటలు నమ్మి దానికి మీకు ఓట్లు వేయడానికి ఎవరైతే సిద్ధంగా అయితే డెఫినెట్గా లేరు.